టీడీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు అంటే ఈ విధంగా చెప్తే వాళ్ళు మంచి పేర్లు వస్తారంట. ముస్లింలకు సంబంధించి సమాజానికి మనం ఏం చేసామనేది కావాలి ముఖ్యంగా. మనిషి పుట్టిన తర్వాత సమాజానికి ఏం చేసాం, రాజకీయంలో వచ్చిన తర్వాత మనం ఏం చేసామనేది కావాలా ప్రతి మనిషికి కూడా. అలాంటిది నేనేం చెప్తా అంటే వాళ్ళందరికీ ముందు పెట్టండి, రెండో అతను వెనుకుంటాడు, నేను మూడో వ్యక్తిగా ఉంటాను, ముస్లిం సమాజానికి మనం బాగా చేద్దాం. వాళ్ళు పని పాట లేకుండా రంజాన్ నెలలో ఆస్తులు ఎవరు తీసుకుంటున్నారు? నేనేం చెప్పి అంజుమన్ సంబంధించిన కొన్ని స్థలాలు ఉంటే దానికి ఏదైనా ఇండియా లెవెల్లో ఒక పెద్ద మ్యాక్సిమం ఒక పెళ్లికి సంబంధించి కానీ ఒక మ్యాక్సిమం కానీ పెద్దగా మనం చేద్దామని చెప్పేసి నేను చెప్పా. నేను పిచ్చోడిన వాళ్ళకి ఆస్తులు అప్పు చెప్పడానికి, నేను పిచ్చోడిని అయితే వాళ్ళకి ఆస్తులు అప్పు చెప్తా, అదేం కాదు కదా. అంటే ముస్లిం సమాజం ఏం చేసామనేది కావాలా. వాళ్ళు చెయ్యరు, వాళ్ళు చేస్తేనేమో వాళ్ళు ఒప్పుకోరు. అంటే వాళ్ళ మనస్తత్వం ఎలాంటి మనస్తత్వం అంటే ఇంత దరిద్ర మనస్తత్వం అంటే భగవంతుడు ఎందుకు ఇచ్చా నాకైతే అర్థం కావట్లేదు. అరే సమాజానికి ఒకటి చెయ్యండి అయ్యా మీరు అంటున్నా, మీరు ముందు ఉండండి, నేను అనుకుంటా. ఒక ఎమ్మెల్యేగా, గుంటూరు ఎమ్మెల్యేగా నేను అనుకుంటాను, మీరు ముందు ముందు ఉండండి, ముస్లిం సమాజానికి ఏ విధంగా బాగు చేయాలనేది ఒకసారి ఆలోచన చేయమన్నా తప్ప ఈ ఆస్తులు నాకెందుకు, నా ఉన్న ఆస్తులు నాకు చాలు, వాళ్ళే కాపాడిన వాళ్ళకు వాళ్ళు ఇప్పటివరకు ఏం చేత కాలేదు, ఏం చేయలేదు, ఏం చేద్దామంటేనేమో చేయటానికి వాళ్ళకి వల్ల కాదు, వాళ్ళు ఒకళ్ళ మీద ఏడు ఏడుస్తానికి మాత్రం నిజంగా ముందుంటారు. ఏంటి ఏంటి ఏం తప్పు జరుగుతుంది, రాండి కూర్చున్నా రాండి, ఎవరైనా మగవాళ్ళు ఇప్పుడు రాండి, ఏం ఇప్పుడే సభాముఖంగా తెలుసుకుందాం, ఎవరు ఒక్కళ్ళు రాండి ఇక్కడికి రమ్మను, ఇక్కడ రమ్మను, ఇక్కడ రమ్మను, ఒకళ్ళు రమ్మను, ఒకళ్ళు రమ్మను, ఒకళ్ళు రమ్మను, ఏం తప్పు జరిగిందో రమ్మను, ఒకళ్ళు రమ్మనే. ఎందుకంటే ఇది కాదు, తప్పు కాదు ఇది. ఎందుకంటే ముస్లిం సమాజానికి ముస్లిం బాగా చేద్దాం ప్రయత్నం చేయమని కోరుకున్నా, ఎవరు అసలు ఎవరు పాడు చేయరు. కాబట్టి మీరు మంచిగా ముందుకు రండి, మంచిగా పనిచేయండి, మీ వెనక నేను ఉంటాను. ఒక ఎమ్మెల్యే కాదు ఒక వర్కర్లాగా ఉంటాను, మీరు ముందు ఉండండి, ఏదైనా మంచి చేద్దాం ముస్లిం సమాజానికి. అలా కాకుండా ముస్లిం జీవితాన్ని నాశనం చేస్తున్నారు, పొలిటికల్గా నాశనం చేస్తారు. అలా కాదు, ఈ అంజుమన్ సంబంధించిన ఆస్తులు ఉంటే మన ముస్లిం పిల్లలకి చదువుకుంటానికి చివరి శ్వాస వరకు కూడా ఫ్రీగా చదవటానికి నా ప్రయత్నం చేస్తున్నా. ఆ ప్రయత్నంలో మీరు భాగస్వామ్యం ఉండి ముస్లిం సమాజాన్ని బాగు చేయండి తప్ప అనవసర రాద్ధాంతం చేసుకుని అనవసరం మీ పలుకుబడి ఏం పలుకుబడి వచ్చింది? భగవంతుడు ఉన్నాడు, నమాజ్ చదువుతున్నాం, గుడికి వెళ్తున్నాం, అన్నీ చేస్తున్నాం. మనం మంచి చేస్తే ఒకడు మంచి చేస్తాడు, అనవసరమైన చేసుకుని మీరు ఇలా బలైపోతారు తప్ప మంచిది కాదని చెప్పి తెలియజేస్తాను.
ఉన్నటువంటి స్కూల్లో ఈరోజు ఆరు వందల డెబ్బై మంది చదువుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రూపాయి కట్టలేనటువంటి నిరుపేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి ముస్లింల దగ్గర ముక్కు పిండి ఈరోజు రెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి కూడా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా అంజుమన్ షాదీఖానాలో ప్రతి సంవత్సరం కూడా నూట యాభై పెళ్లిళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఫంక్షన్స్ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మూడు వేలు ఉన్నటువంటి అద్దెని ఈరోజు దాదాపు ఎనిమిది వేలు చేసి వేల కోట్ల అక్కడ నుంచి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్క పెళ్లికి కూడా పదిహేను వేల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. నేను ఈరోజు అంజుమన్ సంస్థ అనేది పేద ప్రజలకు, పేద ముస్లిం ప్రజలకు పనికొచ్చేటువంటి విధంగా ఉండాలి తప్ప ఇదేదో వ్యాపారం లాగా ఈ సంస్థను తీర్చిదిద్ది, అంతేకాకుండా ఎప్పుడు లేనటువంటి విధంగా చరిత్రలో ఒక వ్యక్తి నాకు నో your history అనే ఒక ఆర్గనైజేషన్ నడుపుతూ ఒక మ్యూజియంని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆదివారం రోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే సోమవారం ఉదయాన్నే నేను ఐదు ఎకరాలు దారదత్తం చేస్తాను, ఇదేదో తన తాతయ్య ఆస్తిని అన్నట్టు ముస్తఫా గారు అతన్ని తీసుకుని వెళ్ళి మంగళగిరిలో హద్దులు వేసేయడానికి ముందుకెళ్ళాడు. ఈరోజు ముస్తఫా గారికి ఆ మాట అడిగితే నేను బహిరంగ చర్చకు సిద్ధం, నేను ఎటువంటి తప్పు చేయలేదని చెప్పి బకాసు పలికాడు. రమ్మని బహిరంగ చర్చకు రమ్మని చెప్పి గత రెండు రోజుల నుంచి ముస్లిం మసీదుల వద్ద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ముస్తఫా చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నిలదీయాలని చెప్పి ప్రజలందరూ కోరడం వల్లే ఈరోజు బహిరంగ చర్చకు సిద్ధం అని చెప్పి నేను రావడం జరిగింది. పోలీసులు అడ్డం పెట్టుకొని అరెస్ట్ చేసేటువంటి కార్యం చేస్తూ తప్పించుకునేటువంటి మార్గం చూసుకొని ఈరోజు శాసనసభ్యుడు ఒక పనికిరానిటువంటి దద్దమ్మ అనే విషయాన్ని ఈరోజు ముస్తఫా గారు నిరూపించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈరోజు నిట్ట నిలువున ముస్లింలను మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక్క షాదీఖానాకు ఏడు కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏం పీకావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఏదైతే అంజుమన్ సంస్థ అన్యాక్రాంతం కాకుండా, వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమణకు గురి అవ్వకుండా, ముస్తఫా లాంటి చీడ పురుగులు ఇటువంటి కార్యక్రమాలు చేయకుండా అడ్డుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను.